అందరికీ నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో, అదేవిధంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ అదిరిపోయే రెండు శుభవార్తలను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక వీరందరికీ ఎట్టకేలకు వీరి ఖాతాలలో 5 లక్షల రూపాయలు, అదేవిధంగా ఇక ఇటువంటి వారి ఖాతాలలోనైతే ఏడాదికి 30,000 రూపాయల నిధులను, నెల నెలకు 2500 రూపాయల నిధులను ఈ రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఈ డబ్బులను పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం సర్వం సిద్ధమైతే చేయడం అయితే జరిగింది. ఇక ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో, ఇటువంటి అర్హతలు కలిగి ఉన్నారో మీ ఖాతాలలోకైతే ఈ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక ఎటువంటి అర్హతలు మీరు కలిగి ఉండాలి, అదేవిధంగా రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వారికి అనేక పథకాల కింద మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మనకి కొత్త కొత్త పథకాల కింద రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో వివిధ రకమైన పథకాల కింద డబ్బులను, నిధులను లబ్ధి చేకూర్చే విధంగా సంక్షేమ ప్రకారం ఈ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక దీనికోసం మన రాష్ట్ర ప్రభుత్వం కొన్ని వేల కోట్ల రూపాయల నిధులను అనేది ఇక్కడనైతే పెట్టడం అయితే జరిగింది. ఇక్కడ ప్రభుత్వ ట్రెజరీల నుంచి మన రాష్ట్ర లబ్ధిదారుల ట్రెజరీలోకి ఈ డబ్బులను విడుదల చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక దీనికోసం ఆ పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో తప్పకుండా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని అయితే లైక్ చేయండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ ఈ వీడియోని ఏమాత్రం లైక్ చేయడం లేదు, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే పంపిణీ చేయనున్నారు, వీడియోని చూడండి. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు మనకి జూన్ నెల, జూలై నెల పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయనున్నారు. ఇక మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఈ డబ్బులను వచ్చేసి కేవలం మనకి ఎటువంటి లబ్ధిదారుల ఖాతాలలో మాత్రమే ఇటు జూన్ నెల పెన్షన్లు, జూలై నెల పెన్షన్లు వచ్చేసి 2 నెలల పెన్షన్లు ఒకేసారి ఈ ఆగస్టు నెల చివరి వారం ఏదైతే తేదీలు ఉన్నాయో మనకి వచ్చేసి 30 లేదంటే 28వ తారీఖు నుంచి ఈ 2 నెలల పెన్షన్ డబ్బులు వారి ఖాతాలలో పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ నిధులను అయితే సర్దుబాటు అనేది చేయడం అయితే జరుగుతుందంట. ఇక లబ్ధిదారులకు లబ్ధి చేకూర్చే విధంగా ఎవరైతే గత నెలలో 2-3 నెలల నుంచి ఎవరైతే పెన్షన్ డబ్బులు తీసుకోరో వారి లబ్ధిదారుల ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేయాలని, వారికి లబ్ధి చేకూర్చే విధంగా ఉండాలని మన రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి మంచి నిర్ణయం తీసుకుందని మంత్రి సీతక్క వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో కొత్త పెన్షన్ల కోసం ఇటు 4016 రూపాయలు ప్లస్ 6016 రూపాయలు, ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయల నిధుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో మనకి ఈ రెండు కొత్త పథకాల కింద కొత్త నిధులు ఏదైతే మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు, ఇటు కొత్త పెన్షన్ల పథకం కింద కొత్త పెన్షన్ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని అయితే తెలపడం అయితే జరిగింది. ఇక అంతేకాకుండా మనకి రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో దీనికి సందర్భంగా ఎన్నికల హామీ మేనిఫెస్టో సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీని నెరవేర్చుకోవాలని దాదాపు ఇటువంటి లబ్ధిదారుల ఖాతాలలో మాత్రమే ఈ రెండు కొత్త పథకాలను రిలీజ్ చేస్తామని మన రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ తెలపడం అయితే జరిగింది. ఇక ఎవరి బ్యాంక్ ఖాతాకి సరిగ్గా ఈకేవైసీ అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకొని ఉంటారో వారి ఖాతాలలో మాత్రమే ఈ రెండు కొత్త పథకాల కింద నిధులను అనేది వారి ఖాతాలలో జమ చేయబడుతుందని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న కీలకమైన లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. ఇక దీనికోసం ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మీకైతే అందరికంటే ముందుగానైతే అందిస్తాను. సో తప్పకుండా అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys, జై హింద్.